పాటలతో పాఠాలు వినటానికి కాస్త కొత్తగా ఉన్న బెస్ట్గానే అనిపిస్తుంది. బెత్తం పట్టుకునే టీచర్లు స్టూడెంట్స్కు పాఠాలు చెప్పే రోజులు పోయాయి. పిల్లలకు అర్థమయ్యేలాగా వారి స్టైల్లో చెప్తున్నారు. తాజాగా ఖమ్మం జిల్లాలోని ఓ టీచర్ అమ్మ వినూత్నంగా విద్యార్థులకు పాఠాలు చెప్తోంది. పాటలు పాడుతూ క్లాస్ చెప్పింది. ఖమ్మంలోని షైన్ ఇండియా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న సాధన పేరడీ పాటలు రాసి రాగయుక్తంగా ఆలపిస్తూ పిల్లలకు ఉత్సాహంగా పాఠాలు చెప్తున్నారు. భారతదేశం చిత్రపటంలోని సరిహద్దులను సులభంగా గుర్తుపట్టేందుకు ఓ సినిమాలోని పాటకు పేరడిగా దాని కుడి భుజం మీద పాకిస్తాన్, దానిపైనే ఉంది ఆఫ్ఘనిస్తాన్, దాని ఎడం భుజం మీద నేపాల్, దానిపైనే ఉంది చైనా అంటూ చిన్నారులకు గుర్తుండేలాగా బోధిస్తున్నారు.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Once again, I am going to remind you the neighboring countries of India. Already you know the lyrics of Dani Kudi Bhujam Meeda Kaduva, right? So now once again repeat after me the song, okay? తన ఎడం భుజం మీద నేపాల్, తన ఎడం భుజం మీద నేపాల్, ఆ పైనే ఉంది చైనా, ఆ పైనే ఉంది చైనా, తన కుడి భుజం మీద పాకిస్తాన్, దాని కుడి భుజం మీద పాకిస్తాన్, ఆ పైనే ఉంది ఆఫ్ఘనిస్తాన్, దాని పైనే ఉంది ఆఫ్ఘనిస్తాన్, తన తల కిందుంది శ్రీలంక, దాని తల కిందుంది శ్రీలంక, పక్కనే ఉంది మాల్దీవ్స్, దాని పక్కనే ఉంది మాల్దీవ్స్, తన ఆంపిట్లో ఉంది బంగ్లాదేశ్, దాని ఆంపిట్లో ఉంది బంగ్లాదేశ్, ఆ పైనే ఉంది భూటాన్, ఆ పైనే ఉంది Bhutan. These are our neighboring countries of India. Okay, వీటి మధ్యలో ఉంది ఇండియా. వీటి మధ్యలో ఏముంది? ఇండియా. ఈ కంట్రీస్ మధ్యలో ఉంది కాబట్టి మనం నైబరింగ్ కంట్రీస్ ఆఫ్ ఇండియా అని నేర్చుకున్నాం. Do you like this song? Yes, ma'am. These geographical names also very easily with the song. Do you know the lyrics of Urumula Rammantini Merupula Rammantini song? తెలుసు కదా మీకు? ఉరుముల రమ్మంటిని మెరుపుల రమ్మంటిని. సో ఆ సాంగ్ తోటి ఇప్పుడు చెప్తా చూడండి, ఈజీ గుర్తుపెట్టుకుంటారు మీకు. ఓకే, ఉరుముల స్టేట్ అంటిని, ఉరుముల స్టేట్ అంటిని, మెరుపుల స్టేట్ అంటిని, మెరుపుల స్టేట్ అంటిని, భూటాన్ నే థండర్ డ్రాగన్ అని చెబితిని, చినుకై రమ్మంటిని, చినుకై రమ్మంటిని, సూర్యున్నే తాకంటిని, సూర్యున్నే తాకంటిని, ల్యాండ్ ఆఫ్ రైన్బోగా, ల్యాండ్ ఆఫ్ రైన్బోగా, మేఘాలయ స్టేట్ అంటిని, మేఘాలయ స్టేట్ అంటిని, ఓ చిన్నో, ఓ చిన్నో, ఓ కన్నో, ఓ కన్నో, చూసి చదవాలిరో,
చూసి చదవాలిరో, నా కన్నో
నా కన్ను తప్పక నేర్వాలిరో.
తప్పక నేర్వాలిరో.
క్లాసుల కూసుంటిని,
క్లాసుల కూసుంటిని,
కళ్ళు మూసుకుంటిని,
కళ్ళు మూసుకుంటిని,
క్లాసుల కూసుంటిని,
క్లాసుల కూసుంటిని,
కళ్ళు మూసుకుంటిని.
కళ్ళు మూసుకుంటిని.
Heart of our country
Heart of our country,
Madhya Pradesh అని చెప్తిని.
Madhya Pradesh అని చెప్తిని.
ఓ చిన్నో
ఓ చిన్నో నా కన్నో,
నో బట్టి పట్టొద్దురో,
బట్టి అలుపెరగక తెస్తిని,
తెలంగాణ వచ్చేనే,
తెలంగాణ వచ్చెనే,
అలు పెరగక తెస్తిని,
అలుపెరగక తెస్తిని,
తెలంగాణ వచ్చేనే.
తెలంగాణ వచ్చెనే.
ల్యాండ్ లాక్డ్ స్టేట్ అంటే
ల్యాండ్ లాక్డ్ స్టేట్ అంటే
తెలంగాణే పెట్టంటిని,
తెలంగాణే పెట్టంటిని.
అన్నం తినమంటిని,
అన్నం తినమంటిని,
మెతుకే చూడంటిని,
మెతుకే చూడంటిని,
మెతుకే చూడంటిని,
మెతుకే చూడంటిని,
అన్నం తినమంటిని.
అన్నం తినమంటిని.
రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా
రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా
ఆంధ్రప్రదేశ్ అని చెప్తిని.
ఆంధ్రప్రదేశ్ అని చెప్తిని.
ఓ చిన్నో నా కన్నో నా కన్నో మ్యాపుల పెట్టాలిరో.
ఓ చిన్నో నా కన్నో మ్యాపుల.
Okay, so these all are geographical names. You can easily remember with this song. Okay, thunder, dragon.
కన్నో
తప్పక చదవాలిరో,
తప్పక చదవాలిరో, నా కన్నో
నా కన్నో గుర్తే పెట్టాలిరో,
గుర్తే పెట్టాలిరో.
చిలుకై రమ్మంటిని,
చిలుకై రమ్మంటిని,
సూర్యున్నే తాకంటిని,
సూర్యున్నే తాకంటిని.
ల్యాండ్ ఆఫ్ రైన్బోగా
ల్యాండ్ ఆఫ్ రెయిన్బోగా
మేఘాలయ స్టేట్ అంటిని,
మేఘాలయ స్టేట్ అంటిని.
క్లాసుల కూసుంటిని,
క్లాసుల కూసుంటిని,
కళ్ళు మూసుకుంటిని,
కళ్ళు మూసుకుంటిని.
క్లాసుల ఓ చిన్నో
ఓ చిన్నో
నా కన్నో
నా కన్నో
చూసి చదవాలిరో,
చూసి చదవాలిరో, ఓ కన్నో
ఓ కన్నో గుర్తే పెట్టాలిరో,
గుర్తే పెట్టాలిరో.
చినుకై రమ్మంటిని,
చిలుకై రమ్మంటిని,
సూర్యున్నే తాకంటిని,
సూర్యున్నే తాకంటిని.
చినుకై రమ్మంటిని,
చిలుకై రమ్మంటిని,
సూర్యున్నే తాకంటిని.
సూర్యున్నే తాకంటిని.
ల్యాండ్ ఆఫ్ రైన్బోగా
ల్యాండ్ ఆఫ్ రెయిన్బోగా
మేఘాలయ స్టేట్ అంటిని.
మేఘాలయ స్టేట్ అంటిని.
ఓ నా కన్నో తప్పక చదవాలిరో,
తప్పక చదవాలిరో, ఓ చిన్నో,
ఓ చిన్నో బట్టి పట్టొద్దురో,
బట్టి పట్టద్దురో,
క్లాసుల కూసుంటిని,
క్లాసులో కూసుంటిని,
కళ్ళు మూసుకుంటిని,
కళ్ళు మూసుకుంటిని,
క్లాసుల కూసుంటిని,
క్లాసులో కూసుంటిని,
కళ్ళు మూసుకుంటిని.
కళ్ళు మూసుకుంటిని.
Heart of our country
Heart of our country,
Madhya Pradesh అని చెప్తిని,
Madhya Pradesh అని చెప్తిని,
అలు పెరగక తెస్తిమి,
అలుపెరగక తెస్తిమి,
తెలంగాణ వచ్చిని,
తెలంగాణ వచ్చిని,
అలు పెరగక తెస్తిమి,
అలుపెరగక తెస్తిమి,
తెలంగాణ వచ్చిని.
తెలంగాణ వచ్చిని.
ల్యాండ్ లాక్డ్ స్టేట్ అంటే
ల్యాండ్ లాక్డ్ స్టేట్ అంటే
తెలంగాణే పెట్టంటిని,
తెలంగాణే పెట్టంటిని.
ఓ చిన్నో
ఓ చిన్నో,
నా కన్నో
నా కన్నో,
తప్పక చదవాలిరో,
తప్పక చదవాలిరో, ఓ కన్నో.
ఓ కన్నో. గల్లీలో ఒక్కటి స్కూల్ అది, ఆట పాటలతో చదువుని చెప్తది, మంచిగుంటది, గ్రౌండ్ ఉన్నది, 10 GPA కూడా వచ్చింది. మా గల్లీలో ఒక్కటి స్కూల్ అది, ఆట పాటలతో చదువుని చెప్తది, గ్రౌండ్ ఉన్నది, మంచిగుంటది, 10 GPA కూడా వచ్చింది. తల్లి నా పాఠశాల, నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా.